జొన్న పిండితో హెల్దీ uttapam recipe ని చూసేద్దామా? చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు జొన్న పిండి, హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ, హాఫ్ కప్పు వరకు పెరుగు, ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని విస్కర్తో పిండిని ఎక్కడ ముద్దలుగా లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మూతని కవర్ చేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకి రవ్వ వాటర్ అనేది పీల్చుకొని గట్టి పడుతుంది. ఇప్పుడు పావు కప్పు వరకు వాటర్ని కూడా వేసేసి మంచిగా పిండిని కలుపుకొని ఇందులోకి ఆనియన్ తరుగు, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి తరుగు, అల్లం వెల్లుల్లిని వీలైనంత సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. టమాటో, కరివేపాకు, కొత్తిమీర, కాస్తంత వాము, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడ ఉప్పుని వేసేసుకొని చివరిగా ఒక చిటికెడు మాత్రమే వంట సోడాని కూడా యాడ్ చేసేసుకొని మనం దోశల్లాగా ఈ uttapam recipe ని మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగానే వేసేసుకోవాలి. ఈ uttapam అనేది కాలడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి చూసుకొని వేయించుకోవాలి. ఇంకా వివరంగా కావాలి అనుకుంటే వీడియో కింద లింక్ ఇస్తాను, చూసేయండి.